పట్టణంలోని మన బస్టాండ్ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ఒక కొబ్బరి బొండంలా అమ్ముకునే ఒక లక్ష్మి అనే అమ్మాయి దగ్గర సుమారుగా వాళ్ళు ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చినాక కాదు బండ్లు పెట్టుకున్నది. గత 15 సంవత్సరాల కింద వాళ్ళు అక్కడనే జీవనోపాధి గడుపుకుంటున్నారు. మొన్న జరిగిన ఘటనలో ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, రాజిరెడ్డి ప్లస్ నరేషు, శేఖరు, ఈ ముగ్గురు వ్యక్తులు అక్కడికి వచ్చి దౌర్జన్యంగా అమ్మాయి బండి లాక్కెళ్ళి విరగొట్టి, ఇగో ఫోటోలతో సహా వీడియోలతో సహా ఉన్నాయి అక్కడ. వాళ్ళే దాడి చేస్తుంటే ఆ అమ్మాయి భయానికి పోలీస్ స్టేషన్ కురికి దరఖాస్తు ఇస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి ఇమీడియట్లీ వాళ్ళ ముగ్గురిని తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత దానికి ఇక్కడ బీర్ల ఐలయ్యకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన వాళ్ళు ఆయన నిన్న
యాదగిరిగుట్ట మున్సిపాలిటీ పరిధిలో ఒక మామూలు పేద మధ్యతరగతి కుటుంబీకులు రోడ్డు పైన తోపుడు బండి పెట్టుకొని కొబ్బరి బొండ షాపులో మిర్చి బండి పెట్టుకొని వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తుల పైన ఒక టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని చెప్పుకున్న నాయకులు, ఒక రూముల నింపే వ్యక్తులు కొంతమంది, ఏది క్రాంతి యూత్ అని చెప్పి యువకులు వాళ్ళు ఆ కొబ్బరి బొండల షాపు మధ్య జరిగిన వివాదాన్ని ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే భర్త గొంగిడి మహేందర్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు కర్ర వెంకటయ్య గారు రాజకీయం చేసి ఎమ్మెల్యే పైన బురద చల్లే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఇక్కడ నిజానిజాలు నిరూపించాలి. కర్ర వెంకటయ్య అయినా సరే, గొంగిడి మహేందర్ రెడ్డి అయినా సరే, ఇక్కడ ఏం జరిగింది అసలుకు దాన్ని నిరూపించిన తర్వాత మాట మాట్లాడాలి. అంతేకాకుండా.